Daggubati రానాని ఒక హీరో అనడం కన్నా అభిరుచి గల నటుడనే చెప్పవచ్చు. ఇప్పుడున్న యువ హీరోల రూటు ఒకటైతే రానా రూటు సపరేట్ అనే చెప్పాలి. లీడర్, గాజీ చిత్రాలతో మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్న రానా బాహుబలి చిత్రంతో వరల్డ్ ఫేమస్ అయ్యాడు. 6 అడుగుల ఎత్తు, కండలు తిరిగిన దేహంతో భల్లాల దేవుడిగా నట విశ్వరూపాన్ని చూపించాడు. బాహుబలితో రానా హీరోగానే కాదు విలన్ పాత్రలు పోషించగలడని నిరూపించాడు. బాహుబలి తర్వాత రానా ఎటువంటి మూవీ తీస్తాడని ఇంట్రెస్టింగ్ గా ఉన్న అభిమానులకు డైరెక్టర్ తేజతో మూవీ అనౌన్స్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. చాలా కాలంగా ఫ్లాపులతో ఉన్న దర్శకుడు తేజ రానాతో Nene Raju Nene Mantri సినిమాతో మన ముందుకు రానున్నారు. ఈ చిత్రంలో రానాకి జోడీగా మొదటిసారిగా kajal aggarwal హీరోయిన్ గా నటిస్తోంది. అంతేకాకుండా నవదీప్ మరియు Catherine Tresa ప్రముఖ పాత్రలు పోషిస్తున్నారు. తన తాతగారైన డాక్టర్ డి ramanayudu గారి జయంతిని పురస్కరించుకొని ఈ రోజు రానా నటించిన Nene Raju Nene Mantri టీజర్ ని రిలీజ్ చేశారు. ఈ టీజర్ చూస్తే రానా ఒక పొలిటికల్ బ్యాక్ డ్రాప్ లో నటిస్తున్నాడని అర్థమవుతోంది. టీజర్ లో రానాని పోలీసులు బంధించి ఉరి శిక్ష వేయడానికి తీసుకెళ్తున్నట్లు తెలుస్తోంది. పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించిన వాడు మళ్లీ పుట్టుక తప్పదంటూ పోసాని చెప్పే బ్యాక్ డ్రాప్ డైలాగ్ ఇది. దీనితో పాటు నేను ఎప్పుడు చావాలో నేనే డిసైడ్ చేస్తా, నువ్వు ఎప్పుడు చావాలో కూడా నేనే డిసైడ్ చేస్తా అంటూ రానా చెప్పే డైలాగ్ వింటే ఈ సినిమాలో రానా కాస్త నెగిటివ్ రోల్ చేస్తున్నాడనే అనుకోవచ్చు. అలానే ప్రేమ కథలు తీసే దర్శకుడు తేజ ఈ సినిమాతో తన స్టైల్ మార్చాడనే చెప్పాలి. టోటల్ గా టీజర్ తోనే సినిమాపై అంచనాలను పెంచేశాడు డైరెక్టర్ తేజ. మరిక ఈ సినిమాతో తన పూర్వ వైభవాన్ని సాధిస్తాడా? రానా ఈ సినిమాతో అయినా సోలో హీరోగా కమర్షియల్ హిట్ కొడతాడా? ఇవన్నీ తెలియాలంటే సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వేచి చూడాల్సిందే. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.